ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మీడియా నైంటీ పర్సెంట్ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి మనం చూపించిందే నిజం మనం చెప్పిందే నిజం ఏ రకంగా అయినా మనం ఏ దారిలో నిలవచ్చు అనే ఒక దుర్మార్గమైన ఆలోచన మీడియానంతా ఒక సైడ్ పెట్టుకొని నడిపించుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం సరే ప్రజలు సోషల్ మీడియా వాళ్ళ చేతిలోకి వచ్చింది వాస్తవాలని ప్రజల్లోకి ఆ గ్రామాల్లో నియోజకవర్గాల్లో జిల్లాల్లో ప్రజలే ఈ రోజు ఎక్కడ ఏం జరుగుతుందనేది సోషల్ మీడియా ద్వారా సమాజానికి తెలియజేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ మీద కట్టడి చేసి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి రెండు నెలలు మూడు నెలలు నిర్బంధం విపరీతంగా వాళ్ళ మీద దాడులు చేసి సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా భయప్రాంతాలకు గురిచేసిన పరిస్థితి రాష్ట్రంలో మనం చూసాం మళ్ళీ ఇప్పుడు మీడియాలో ఎక్కడైనా డిబేట్లకు వెళ్ళినా లేకపోతే మీడియాలో ఏదైనా వాస్తవాలు ప్రభుత్వాన్ని విమర్శించినా ఏదైనా సరే పరిస్థితుల్ని వాస్తవ పరిస్థితులని ప్రజల దృష్టికి తీసుకొచ్చినా ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళని ఏదో ఒక తప్పుడు కేసులోనో లేకపోతే ఏదో ఒక సందర్భం వాళ్ళకి సంబంధం లేని కేసుల్లోనో విరికించి ఈరోజు వాళ్ళని కూడా అరెస్టులు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం సాక్షాత్తు హైకోర్టే అసలు మీ డిపార్ట్మెంట్ ఉందా మీరు పనిచేస్తున్నారా మీరు మూసేసుకోండి ఎందుకు మీ డిపార్ట్మెంట్ అని హైకోర్టే ఈరోజు అత్యున్నత న్యాయస్థానమే మిమ్మల్ని మాట్లాడింది అంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ యొక్క తీరు ఎలా ఉందనేది దాని నిదర్శనం మనం వేరే చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ఎన్నో ఆర్డర్లు ఉన్నాయి సుప్రీంకోర్టు నుంచి కానీ హైకోర్టుల నుంచి కానీ సోషల్ మీడియా మీద కానీ లేకపోతే ఇలా మా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఈ మాట్లాడే స్వేచ్ఛను కూడా హరించి మీడియాను దొక్కేయాలని మీడియాలో మాట్లాడే వాళ్ళని దొక్కేయాలని ఈ రకమైనటువంటి ధోరణిలకు వెళ్ళడం మాత్రం కూటమి ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా ఎందుకంటే ఈరోజు జరిగిన అరెస్ట్ చూస్తే ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక సిఐ చనిపోతే అది ఆత్మహత్యన లేకపోతే ఇంకేదైనా జరిగిందనే కారణాలు అది దాని ప్రాథమిక దర్యాప్తు జరగకుండానే దానికి సంబంధించి పూర్తి వివరాలు బయటకు రాకముందే మీరు మొత్తం మీ పార్టీకి సంబంధించిన నాయకులు పది మంది పది రకాలుగా మాట్లాడారు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కే ప్రాథమిక సమాచారం తెలుసుకు తెలుసుకునే లోపే మీరందరూ ఎలా పడితే అలా స్టేట్మెంట్లు ఇచ్చేస్తే మిమ్మల్ని మాత్రం మీ జోలికి ఏ పోలీసు రాడు మిగతా వాళ్ళు మరుసటి రోజు మాట్లాడితే కూడా ఇది ఇలా ఇండదు ఇది ఇలా ఇండదు అని చెప్పి మాట్లాడితే దాన్ని మీరు వాళ్ళని అర్థం పెట్టుకొని ఎవరో ఒక తాడిపత్రిలో కంప్లైంట్ ఇచ్చారంట హైదరాబాద్ వచ్చి అరెస్టులు చేసే పరిస్థితి ఈరోజు మీరు దిగజారిపోయారు అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితిలో ఈరోజు పోలీసు వ్యవస్థ ఉందనేది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన కోరుతా ఉన్నా ఎందుకంటే మీరు ఎక్కడైతే మీ తప్పులు బయటకు వస్తాయో మీ అన్యాయాలు బయటకు వస్తాయో మీ అక్రమాలు బయటకు తీసుకొస్తారో అటువంటి పరిస్థితులు అన్ని డైవర్షన్ చేయాలని చెప్పి ఏదో ఒక సందర్భంలో ఏదో తీసుకెళ్లడం జరుగుతా ఉంది మీరు ఎంత మందిని నొక్కినా ఎంత మందిని అరెస్టులు చేసి తొక్కేసినా ఇది రాను రాను ఇంకా ఉగ్ర రూపం దాలుస్తే తప్ప ఇది ఆగేది కాదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కూటమి ప్రభుత్వం పోలీసు వ్యవస్థని ఈరోజు శాంతి భద్రతలకు ప్రాణమాన రక్షణకు ఉపయోగించకుండా ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి అపోజిషన్ నిర్బంధించి వాళ్ళ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి ఈ రోజు ఈ వ్యవస్థను వాడుతూ ఉన్నారు అది న్యాయస్థానం కూడా మీకు ధృవీకరించిన పరిస్థితి ఈరోజు వచ్చింది అంటే ఈ రోజు డీజీపీ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఆంధ్రప్రదేశ్ లో అసలు ఉందా అనే పరిస్థితికే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది ఇంకొకటి నిన్న కాక మొన్న లో కూడా పార్టీ ఆఫీస్ కి వెళ్లి హిందూపూర్ లో పగలగొడితే దాని మీద ఏం స్పందన ఉండదు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చిందంటే అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా నియంతృత్వంలో ఉన్నామా అసలు ఎటు పోతా ఉంది పోలీస్ వ్యవస్థ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఆపండి ఇప్పటికైనా లేదు అంటే మాత్రం దీనికి అన్నిటికీ కూడా డబ్బాలు త్రిబుల్ రేపు రెట్టింపు మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది